చూసారా అండి పాల గిన్నె ఎలా మాడిపోయిందో. పాలనేవి పొయ్యి మీద పెట్టేసి నేను మర్చిపోయి పక్క గదిలో వేరే వేరే గదిలో నేను పని చేసుకుంటున్నానండి. మర్చిపోయాను పాలు పెట్టిన విషయమే. ఇంకా తర్వాత స్మెల్ వస్తుంది ఏంటా అని వంటగదిలోకి చూస్తే పాలన్నీ మాడిపోయి ఇలా అడుగంటిపోయిందండి. దీన్ని ఏం చేయాలో నాకు అసలు అర్థమే కాలేదు. ఎంత కడుగడానికి ట్రై చేసినా కూడా ఇది అసలు పోలేదు కూడా, కొద్దిగా మధ్యలో తప్పితే. ఇంకప్పుడు ఇంకా టూ డేస్ వాటర్ పోసి నానబెట్టి కూడా చూసానండి, అయినా నాకేం యూస్ లేదు. ఇంక తర్వాత యూట్యూబ్లో ఎతికితే నాకు ఒక టిప్ అనేది కనిపించిందండి, అది మీతో షేర్ చేసుకున్నాను. One table spoon baking soda ఉంది కదండి, baking soda one table spoon, cooking vinegar ఒక టేబుల్ స్పూన్ తీసుకొని గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక గ్లాస్ వాటర్ మాడిపోయిన దాని వరకు వాటర్ పోసేసి అందులో ఒక టేబుల్ స్పూను డిటర్జెంట్ ఉంటుందండి, సర్ఫ్ కూడా వేసేసి పొయ్యి మీద సిమ్లో పెట్టేసి ఈ వాటరు బాయిల్ అయ్యే వరకు ఉండి ఒక గిన్నె ఒక స్పూన్ తీసేసుకొని అడుగు మొత్తం గీరేయాలండి. చిన్నగా బాయిల్ అవుతున్నప్పుడే మనము స్పూన్ తోటి గీరుతూ ఉంటే ఆ అడుగున ఉన్నది మొత్తం మనకు వచ్చేస్తుందండి. చూసారా చూసారా మనకి ఎలా వచ్చేస్తుందో గీరింది మొత్తము. ఇప్పుడు పొంగు పొంగు వస్తుంటే మనం టర్న్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఉన్నాక మనం ఆన్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసుకోవాలండి. నాకైతే అవసరం లేకుండా పోయింది, ఒకసారికే వచ్చేసింది. ఇప్పుడు దాన్ని ఒక స్ట్రైనర్లోకి మొత్తము వడగడుతున్నా అండి. షింక్లో అలాగా హాట్ వాటర్ పోసేస్తే ఇదంతా పోయి ట్యూబు షింక్ అనేది పాడైపోతుందని నేను ఇలా చేసా అండి. ఇంకా ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా ఉంది కదండి, దాన్ని కూడా ఒక స్పూన్ తీసేసుకొని గీరేసానండి. నీట్గా వచ్చేసింది ఇది మొత్తం ఈజీగానే. ఇంక ఇప్పుడు ఇది కూడా గీరేసిన తర్వాత కొంచెము మామూలు గిన్నెలు కడుక్కునే లిక్విడ్ తోటి మనం స్టీల్ స్క్రబ్బర్ తోటి కొంచెం లైట్గా అదంతా గీరేసేస్తే నీట్గా మనకి నార్మల్ గిన్నెలాగా వచ్చేస్తుందండి. కొత్త గిన్నెలాగా బాగా భలే వచ్చేసింది. నేనైతే అసలు ఈ టిప్పు అవుతుందో లేదో అనుకున్నాను, కానీ నేను చేసేటప్పుడు మీకు కూడా చూపిద్దాము, ఈ టిప్ మీకు కూడా యూస్ అవుతుందేమో అనేసి మీకు కూడా పో పెడుతున్నా అండి. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. నాకు ఇదైతే బాగా యూజ్ అయింది. మీకు కూడా ఎప్పుడైనా ఇలా అయిందా అండి? నాకైతే ఇదే ఫస్ట్ టైం ఇలా అవ్వడము, అందుకనే ఈ టిప్ మీకు కూడా చూపిస్తాము అనేసి చూపిస్తున్నాను. మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బాయ్ బాయ్.